Advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య పండితులు Subhash Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, విద్యార్థులు అనేసరికి చదువు, చదువుతో పాటు జ్ఞానం, ఈ రెండు కూడా వాళ్ళకి సమృద్ధిగా ఉండాలి.
అవును. అవును.
ఉండాలి అని అంటే అమ్మవారి అనుగ్రహం ఉండాలి.
అవును.
సరస్వతి అమ్మవారి అనుగ్రహం ఉంటేనే జ్ఞానమైనా చదువైనా కూడా వాళ్ళకి ఖచ్చితంగా సిద్ధిస్తుంది.
అవును. అవును.
అయితే ముఖ్యంగా అమ్మవారికి సంబంధించిన రోజులు అనంటే అందరూ జరుపుకునేది వసంత పంచమి రోజు.
వసంత పంచమి.
అమ్మవారికి సంబంధించి విద్యార్థులు కొత్తగా అక్షరాభ్యాసం చేయించాలన్నా, కొంచెం చదువులో వెనుకబడి ఉన్న వాళ్ళకి ఏదైనా ప్రత్యేకమైన పూజలు చేయించాలన్నా కూడా ఆ రోజు చేస్తూ ఉంటారు.
అవును. అవును.
మరి ఈసారి వసంత పంచమి ఫిబ్రవరి 2 3 అనే సందేహం చాలా మందిలో ఉంది.
అవును.
ఏ రోజున రాబోతుంది? ఆ రోజు ఎటువంటి విధి విధానాలు ఆచరించాలి?
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మాతా మరకతశ్యామా మాతంగి మదశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబ వనవాసిని. vasantha panchami అనేటటువంటి ముహూర్తము చాలా అద్భుతమైనటువంటి ముహూర్తం. ప్రతి మనిషి జీవితంలో కొన్ని అద్భుతమైనటువంటి యోగాలు, ముహూర్తాలు అనేటటువంటివి దివ్యంగా వస్తూ ఉంటాయి. అది జ్యోతిష శాస్త్రంలో ఏంటి అంటే మనిషి జీవితాన్ని మార్చుకోవడానికి, అంటే జాతకంతో సంబంధం లేదు, మనకు వేరే ఇతర ఇతర విషయాలతో సంబంధం లేదు, మన జీవితాన్ని ఉద్ధరింపజేసుకోవాలి, చాలా అద్భుతంగా మన జీవితం అనేటటువంటిది వృద్ధిలోకి రావాలి అనే ఒక కాన్సెప్ట్తో కొన్ని కొన్ని ముహూర్తాలు వస్తాయి. అందులో the best ముహూర్తం ఏంటి అంటే vasantha panchami. Vasantha panchami అనేటటువంటిది కేవలం విద్యాభ్యాసానికే కాకుండా విశేషంగా పెళ్లిళ్ళ ముహూర్తాలకు కూడా వసంత పంచమి అనేటటువంటిది పెట్టినటువంటిది పేరు.
అంటే ఆ రోజు వివాహం చేసుకోదలిచిన వారు
చేసుకుంటే ఆ జంట కలకాలం వర్ధిల్లుతుంది, కలకాలం అన్యోన్యంగా ఉంటుంది అని శాస్త్ర ప్రతీక కూడా. అంటే ఆ రోజున తిథి, వార, నక్షత్ర, ముహూర్త యోగాలతో సంబంధం లేకుండా ఇక అది వసంత పంచమి అంటే ఆ రోజున పెళ్లి ముహూర్తం పెట్టవలసిందే అని శాస్త్ర ప్రతీక. ఆ రోజున ఎవరైతే వివాహం చేసుకుంటారో వాళ్ళు జీవితాంతం కలిసి ఉంటారు, అన్యోన్యంగా ఉంటారు అనేటటువంటిది కూడా చాలామంది విశ్వసిస్తూ ఉంటారు.
ఓకే.
అలాగే ఈ వసంత పంచమి చదువులకు పుట్టినరోజు అని కూడా చెప్పుకుంటాం. అలాగే సరస్వతీదేవిని ఆరాధించేటటువంటి రోజుగా కూడా మనం చాలా మట్టుకు గమనిస్తాం. అయితే ఇందులో చాలా మట్టుకు 2వ తారీఖు 3వ తారీఖు అనే సందిగ్ధంలో ఉన్నారు.
అవునండి.
ఏ తిథి అయితే ఎక్కువ సమయకాలం ఉంటుందో, అంటే 6 గంటల కంటే ఎక్కువ సమయం ఏ తిథి అయితే ఉంటుందో ఆ తిథిని మనం ప్రధానంగా తీసుకోవాలి అనేటటువంటిది శాస్త్ర ప్రతీక.
ఓకే.
కొంతమంది సూర్యోదయానికి ఉంది కాబట్టి ఈ రోజు కూడా మనము వసంత పంచమిగా భావించాలి అని చెప్పి చాలామంది అనుకుంటారు. అది వాస్తవమే. అయినప్పటికీ ఆ తిథి ఎన్ని గంటల వరకు ఉంటుంది? మనకు 24 గంటలు ఉన్నాయి. 24 గంటల్లో కనీసం హాఫ్ డే అంటే 6 గంటలైనా ఒక తిథి సంపూర్ణంగా ఉండాలి. అయితే దాన్ని మనం పూర్తిగా పాటించడానికి అవకాశం ఉంటుంది.
2వ తారీఖు మధ్యాహ్నం 12:05 చతుర్దశి వెళ్ళిపోయి పంచమి ప్రారంభమవుతుంది. ఎప్పుడు? ఆదివారం 2వ తారీఖు.
ఓకే.
ఆ తిథి మళ్ళీ తెల్లవారితే మంగళవారం రోజున ఉదయము 10:35 వరకు ఆ తిథి ఉంటుంది. ఇక్కడ ఉదయకాలానికి మనకు సూర్యోదయం 6:05 మంగళవారం రోజు అవుతుంది. ఒకవేళ 6 గంటల నుంచి మనము లెక్క వేసుకున్న ఆ తిథి కేవలం 4 గంటల సమయం, అంటే 4 గంటల 35 నిమిషాల సమయం వరకే ఉంటుంది. అంటే కనీసం 6 గంటలు కూడా ఉండట్లేదు. కాబట్టి ఏ రోజున మనం తిథి vasant panchami పాటించాలి అంటే ఆదివారం రోజున vasant panchami పాటించాలి, 2వ తారీఖు రోజున.
2వ తారీఖు. ఓకే.
అలాగే ఆ రోజున సాయంకాలం ప్రదోష కాలంలో పంచమి అనేటటువంటి చాలా విశేషమైనటువంటి ముహూర్తం. దాన్ని ప్రదోష పంచమి అని పిలుస్తూ ఉంటారు. ఆ ప్రదోష పంచమి చాలా అద్భుతమైనటువంటి యోగాలను మనకు అందించేటటువంటి యోగము. అలాగే ఈ vasant panchami రోజున ఏం చేస్తే బాగుంటుంది అంటే చాలా మట్టుకు విద్యార్థులకు విద్యాభ్యాసం చేయించడానికి, అంటే చిన్న పిల్లలకు అక్షరాభ్యాసం చేయించడానికి జ్ఞాన సరస్వతి దేవాలయమైనటువంటి బాసర క్షేత్రానికి వెళ్తూ ఉంటారు. అలాగే దగ్గరలో మన ఎక్కడైతే అమ్మవారి క్షేత్రం ఉంటుందో అక్కడికి కూడా చాలా మంది వెళ్తూ ఉంటారు. అయితే ఎవరైతే అక్షరాభ్యాసం చేయించేటటువంటి తల్లిదండ్రులు ఉంటారో వాళ్ళు ఆ రోజున ఎస్పెషల్లీ వెళ్తుంటారు. ఎవరికైతే చదువు అనేటటువంటిది వంటబట్టడం లేదో, ఎంత చదువుకున్నా జ్ఞాపక శక్తి ఉండట్లేదు అని అనుకుంటారో ఆ రోజున vasant panchami రోజున సరస్వతి లేహము లేదంటే సరస్వతి చూర్ణము అని చెప్పి ఇస్తూ ఉంటారు.
ఓకే.
ఆ సరస్వతి చూర్ణం అనేటటువంటిది పిల్లలకు తినిపించడం ద్వారా వాళ్ళకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలాగే చాలా మందికి నత్తి అనేటటువంటిది ఉంటూ ఉంటుంది. అంటే తడబడుతూ మాట్లాడడం అనేటువంటి స్పష్టత లేకపోవడం, అలాంటి వారికి కూడా ఈ vasant panchami రోజున సరస్వతి చూర్ణము అనేటటువంటిది ఇవ్వడం జరుగుతుంది.
మాటలో స్పష్టత లేకపోవడం.
అది తినిపించడం ద్వారా పిల్లలకు జ్ఞాపక శక్తితో పాటు వాళ్ళు ఎవరైతే స్పష్టంగా మాట్లాడలేనటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా స్పష్టంగా మాట్లాడడానికి కూడా అవకాశం ఉంటూ ఉంటుంది. అదే రోజున నాలుక మీద శ్రీకారం రాస్తూ ఉంటారు. ఎవరికైతే నత్తుందో లేదా మాటలు అంటే వయసు పెరుగుతున్న కొద్దీ మాటలు ఎవరికైతే రాకుండా అంటే ఆలస్యంగా మాటలు వస్తాయి చూసారా, అలాంటి వారికి కూడా బంగారపు పెన్ను అంటే బంగారపు పెన్ను ఉంటుంది. ఆ బంగారపు పెన్నుతో ఆ నాలుక మీద శ్రీకారం రాస్తారు.
ఇప్పుడు ఇది కుటుంబ సభ్యులే రాస్తారా గురుగారు, పురోహితుల సమక్షంలో?
పురోహితులు రాస్తారు. నాలుక మీద రాసేది పురోహితులు.
ఓకే.
అక్షరాభ్యాసం చేయించేది ఎవరు అంటే పురోహితుడు మంత్రం చెప్తూ ఉంటాడు. తల్లిదండ్రులు ప్రపంచంలో పిల్లలకు మొట్టమొదటి గురువులు ఎవరు అని అంటే తల్లి, తండ్రి. వీళ్ళే మొట్టమొదటి గురువులు. కాబట్టి వాళ్ళ తొడల మీద పిల్లనో అమ్మాయినో అబ్బాయినో కూర్చోబెట్టుకొని వాళ్ళ పలక మీద శ్రీకారం రాయిస్తూ ఉంటారు, ఓంకారం రాయించేసి అక్షరాలు దిద్దిస్తూ ఉంటారు. ఇది అక్షరాభ్యాసానికి పెట్టినటువంటిది పేరు.
అవును.
అందులోనూ చాలా మందికి తెలియనటువంటి విషయం ఏంటి అంటే vasant panchami రోజు పిల్లలకైతే ఈ అక్షరాభ్యాసము ఇవన్నీ కూడా ఉన్నాయి. మరి పెద్దవాళ్ళు ఏం చెయ్యాలి, ఎలాంటి పద్ధతులు పాటించాలి అంటే జాతకం దారిద్ర్యంగా ఉన్న, గ్రహస్థితి అనుకూలంగా లేదు అని అనుకున్నటువంటి వారికి, అందులోనూ మనం ఏ పని చేసినా కూడా అందులో దారిద్ర్యమే వస్తుంది, లేదా అది నష్టమే అవుతుంది, మనం బంగారం ముట్టుకున్న మట్టి అయిపోతుంది, ఇలా చాలామంది అనుకుంటూ ఉంటారు.
అవును. అవును.
అలాంటి వారు ఏం చెయ్యాలి అంటే సరస్వతికి మరొక అవతారము మాతంగి అమ్మవారు, ఈ రాజశ్యామల అని పిలుస్తూ ఉంటాము.
ఓకే.
ఆ రాజశ్యామల అమ్మవారి యొక్క యాగం చేయడము చాలా విశేషమైనటువంటి యోగము. vasantha panchami రోజున ప్రతి ఒక్కరూ ఏం చెయ్యాలి అంటే జీవితంలో వృద్ధి కావాలన్నా, చదువులో వృద్ధి కావాలన్నా, జీవితంలో రాజకీయంలో ఎదగాలన్నా, సినిమా ఇండస్ట్రీలో కానీ, నాటక రంగంలో కానీ, చలనచిత్ర రంగంలో కానీ ఎదగాలన్నా, అలాంటి ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవాల్సిన యాగం ఏదైనా ఉంది అంటే అది రాజశ్యామల యాగము. ఇది కేవలం ఒక తరగతి వాళ్ళకే పరిమితమైనటువంటిది కాదు, ఇది యూనివర్సల్. ఎందుకంటే రాజశ్యామల అమ్మవారి యొక్క యాగం ఎంత విశేషమైనటువంటిది అంటే సర్వ స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, రాజకీయ వశీకరణ, జన వశీకరణ, ధన వశీకరణ, ఇలా ఏదైనా కూడా వశ్యము అంటే అర్థం ఏంటంటే సొంతం చేసుకోవడము అని అర్థము.
సొంతం చేసుకో.
సంస్కృతంలో వశ్యము అని అంటాము. అదే మనం భాషలో పిలుచుకోవాలంటే వశ్య ప్రయోగాన్ని మనము మనం సొంతం చేసుకోవడము అని తెలుస్తుంది. కాబట్టి ఈ ప్రతి ఒక్క దానిని మనం సొంతం చేసుకో. ఇప్పుడు రాజకీయ నాయకులకి ఏముంటుంది, ప్రజలను ఎలాగైనా మంచి చేసుకోవాలి, ప్రజలు మన వైపు తిరగాలి, ప్రజలు ఎప్పుడు కూడా మనల్ని చాలా అనుగ్రహంగా చూసుకోవాలి అని తెలుసుకుంటారు రాజకీయ నాయకులు.
అవును.
అదే ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఫ్యాన్స్ ఫాలోయింగ్ పెరగాలి, నాకు ఆపర్చునిటీస్ అవకాశాలు రావాలి అని అనుకుంటూ ఉంటారు.
రావాలి.
ఇలా ప్రతి ఒక్కరికి ఈ యొక్క అనుగ్రహం కావాలంటే ఏ దేవతను ఆరాధించాలని చాలామంది సతం రాజశ్యామల అమ్మవారిని ఆరాధించాలి. అది కూడా శాస్త్రంలో ఎప్పుడు చెప్పారు అంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి తిథి vasantha panchami, అలాగే దుర్గాష్టమి, అలాగే విజయదశమి. ఇవి అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటి రోజులు. vasantha panchami సంవత్సరానికి ఒకసారే వస్తుంది. అలాగే దుర్గాష్టమి దసరా నవరాత్రుల్లో వస్తుంది, అది కూడా ఒకే రోజు వస్తుంది.
దసరా నవరాత్రులు.
విజయదశమి ఒకే రోజు. అంటే సంవత్సరానికి ఈ మూడు తిథులు చాలా విశేషమైనటువంటివి అమ్మవారికి.
ఓకే.
కాబట్టి ఈ vasantha panchami రోజున విశేషంగా రాజశ్యామల యాగం చేసుకుంటే విశేషమైనటువంటి పుణ్య ఫలితాలు కలుగుతాయి.
అంటే ముహూర్తంతో ఇంకా పని లేదు ఆ రోజు.
అసలు
ఎవరైనా ఏ సమయంలోనైనా పనులు ఆచరించవచ్చు. ఏదైనా కొత్త పనులు ప్రారంభించాలన్న బిజినెస్ లాంటివి కూడా ఆ రోజు చేసుకోవచ్చా?
ఆచరించవచ్చు, తప్పకుండా ఆ రోజున ఆచరించవచ్చు. మనం కొత్త పని ప్రారంభం చేయాలన్నా, అక్షరాభ్యాసం చేయాలన్నా, వివాహం చేయాలన్నా, లేదు అంటే వ్యాపారం ఏదైనా ప్రారంభం చేయాలన్నా, లేదా చలనచిత్ర రంగంలో సినిమా ముహూర్తాలు ప్రారంభం చేయాలన్నా, ఇలా ప్రతి ఒక్కదానికి అనువైనటువంటి ముహూర్తము ఈ యొక్క vasantha panchami అనేటటువంటి ముహూర్తము.
ఓకే.
ఈ ముహూర్తానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకు అనంటే కొన్ని కొన్ని ముహూర్తాలు ఎలా ఉంటాయంటే చాలా బలంగా ఉంటాయి. ఆ ముహూర్తంలో మనం ఏదైనా ప్రారంభం చేశామనుకోండి, అది ఎప్పుడూ కూడా జీవితాన్ని వృద్ధి వైపే తీసుకువెళ్తుంది తప్ప మనల్ని కిందికి తీసుకువెళ్ళాలని ఆలోచించే ముహూర్తం కాదు. అందులో కొన్ని ముహూర్తాలు ఇప్పుడు vasantha panchami, ధనత్రయోదశి, తర్వాత వచ్చేసి ఈ దీపావళి, దసరా, విజయదశమి, ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి ముహూర్తాలు. ఆ ముహూర్తాల్లో మనం ఏ కార్యం తలపెడతామో ఆ కార్యం తప్పకుండా నెరవేరుతుందని మనం విశ్వసిస్తాము, నమ్ముతూ ఉంటాము.
అవును.
అలాంటి ముహూర్తమే ఈ యొక్క vasantha panchami యొక్క ముహూర్తం. ఆ రోజున నా ఆధ్వర్యంలో కూడా రాజశ్యామల యాగం జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి ఎందుకు అంటే ప్రతి సంవత్సరం చేయిస్తాను. అంటే ప్రతి సంవత్సరం నేను కొన్ని కొన్ని పర్టిక్యులర్ డేస్‌లో దగ్గరుండి నేను కొన్ని ముహూర్తాలు చేయిస్తాను. ఎందుకు అంటే మనిషి జీవితంలో అనేక కష్టాల పాలవుతాడు. ఏం చేయాలో అర్థం కాదు.
అవును.
అధోగోచరంగా ఉంటాడు. ఎన్నో పూజలు చేస్తూ ఉంటాడు. ఎన్నో యజ్ఞయాగాదులు చేస్తూ ఉంటాడు. లేదా అన్ని క్షేత్రాలకు వెళ్ళి వస్తుంటాడు. కానీ ఎక్కడా కూడా ప్రశాంతత దొరకదు. అలా ప్రశాంతత కావాలన్నా, అనుకున్నటువంటి కోరిక వెంటనే నెరవేరాలన్నా అమ్మవారి యొక్క రాజశ్యామల యాగం చేస్తే చాలు, తప్పకుండా 100కి 100% ప్రయోజనం కలిగి ఆ యొక్క తల్లి యొక్క అనుగ్రహం వాళ్ళకు కలుగుతుంది అనేటటువంటి అతిశయోక్తి ద్వారా ఈ యొక్క యాగం ప్రతి vasantha panchami రోజున చేయించడం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
కాబట్టి ఇలాంటివి కొన్ని ముహూర్తాలు వచ్చినప్పుడు మనిషి వినియోగించుకోవాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్‌గా ఖాళీగా తిరుగుతున్నటువంటి వ్యక్తి, అతనికి ఏదైనా అవకాశం వచ్చింది అని అనుకోండి, దాన్ని వినియోగించుకుంటే ప్రయోజకుడవుతాడు.
హ్మ్. హ్మ్.
ఏలే ఇది చిన్న విషయం నాకెందుకులే, ఇది కాకపోతే వచ్చే సంవత్సరం చూద్దాం అనుకోండి, ఆ సంవత్సరం అంతా ఖాళీగా ఉండవలసిందే.
హ్మ్.
అందుకే ఎప్పుడైనా కొన్ని కొన్ని ముహూర్తాలు వచ్చినప్పుడు మానవ జీవితంలో అవి వినియోగించుకోవాలి.
హ్మ్.
వినియోగించుకుంటే మనిషి వృద్ధిలోకి వస్తాడు, అభివృద్ధి పదం వైపు వెళతాడు, మంచిగా అనుకున్నటువంటి విధంగా డబ్బులు, లగ్జరీ లైఫ్ అన్నీ అనుభవించగలుగుతాడు. ఇది కేవలము రాజశ్యామల యాగం అనేటటువంటిది మన మనసులో ఉన్నటువంటి కోరికలను తీర్చుకోవడానికి, అంటే విద్య, ఉద్యోగము, ఆరోగ్యము, వివాహము, సంతానము, అలాగే ఐశ్వర్యము, రాజకీయము, చలనచిత్ర రంగము, ఇలా ఒకటి కాదు రెండు కాదు అనంతమైనటువంటి ఉపాయాలకు ఇదొక మార్గము అని చెప్పుకోవచ్చు.
హ్మ్. ఆ! హ్మ్. ఓకే.
అందులోనూ ఈ vasantha panchami చాలా అద్భుతమైనటువంటి ముహూర్తం.
హ్మ్.
అందులోనూ స్పెషల్లీ ఆదివారం అందరికీ సెలవు ఉన్నటువంటి రోజే వచ్చింది.
సెలవులు. అవును.
ఈ యొక్క యాగం కూడా సాయంకాలం ప్రదోష కాలంలో జరుగుతుంది. చాలా మట్టుకు ప్రదోష కాలంలో ఎందుకు యాగం చేస్తామంటే, మనకు బ్రహ్మ ముహూర్తం ఎంత గొప్పనైనటువంటి ముహూర్తమో ప్రదోషకాల ముహూర్తం కూడా అంతే గొప్పనైనటువంటిది.
హుహు.
ఆ ప్రదోషకాల సమయంలో సాక్షాత్తు శివపార్వతులు భూమి మీద సంచరించేటటువంటి రోజు అని చెప్తాము.
ఓకే. హ్మ్.
ఈ vasantha panchami రోజు కూడా సాక్షాత్తు శివపార్వతులు ఇద్దరూ కూడా ఈ యొక్క భూమి మీద సంచరించేటటువంటి రోజు అని చెప్తూ ఉంటాము.
హ్మ్.
అలాగే భాగవతంలో కూడా ఈ vasantha panchami రోజునే శ్రీకృష్ణుడు హోలీ ఆడాడు అని కూడా కొన్ని కొన్ని పురాణ గ్రంథాల్లో చెప్పడం జరిగింది. అంటే
అంటే మరి అసలైన హోలీ vasantha panchami రోజే జరుపుకోవాలా గురుగారు?
నిజంగా అంటే రంగులు అద్దుకున్నటువంటి సమయం vasantha panchami. మనం హోలీ రోజు చేసుకునేటటువంటిది హోలికా దహనం చేస్తాము.
హ్మ్. ఓకే. అంటే అది అలా దహనం జరగటం వల్ల ఆనందంతో.
దహనం జరగడం వల్ల అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రంగులు పూసుకోవడం జరిగింది కాబట్టి అది హోలీ పండగ. హోలిక అనేటటువంటి రాక్షస సమయం.
ఓకే.
ఈ నిజమైనటువంటి శ్రీకృష్ణుడు రంగులు పూసుకున్నటువంటి సమయం అంటే గోపికలతో కలిసి ఆడినటువంటి రోజు ఈ యొక్క vasantha panchami అనేటటువంటి చెప్తూ ఉంటాం.
గోపికలతో కలిసి. హ్మ్. హుహుహు.
అలాగే ఈ vasantha panchami రోజున ఇంకా విశేషం ఏంటంటే బ్రహ్మలోకంలో ఒక సభ జరుగుతుంది.
హుహు.
బ్రహ్మలోకంలో ఎందుకు సభ జరుగుతుంది అంటే మనకు రాబోయేది ఉగాది కదా.
అవును.
ఉగాది రోజున రాజు ఎవరు, సైన్యాధిపతి ఎవరు, మంత్రి ఎవరు, సస్యాధిపతి ఎవరు, మేఘాధిపతి ఎవరు, నిరసాధిపతి ఎవరు, ధాన్యాధిపతి, ఇవన్నిటికీ కూడా వాళ్ళు ఏంటంటే అధికారాన్ని ఇచ్చేటటువంటి రోజు.
హ్మ్. అంటే మనకు ఎలక్షన్స్ అయ్యి రిజల్ట్ వచ్చినట్టుగా ఆ రోజు.
ఎగ్జాక్ట్‌లీ. ఆ ఎలక్షన్స్ ఎలాగైతే మనకు ప్రారంభమే రిజల్ట్ అనౌన్స్ చేస్తారు, నువ్వు ఈ మంత్రివి, నువ్వు ఈ మంత్రివి అని చెప్పి ఎలాగైతే చేస్తారో అలాగే ఆ రోజున అందరికీ కూడా అంటే నవగ్రహాలన్నింటినీ కూడా కూర్చోబెట్టేసి బ్రహ్మలోకంలో సభ జరిగి నువ్వు రాజువి అంటే ఈ సంవత్సరము అంటే ఉగాది రోజున రాజు ఎలా నిర్ణయిస్తారంటే ఆదివారం వస్తే సూర్యుడు రాజుగా ఉంటాడు, సోమవారం వస్తే చంద్రుడు రాజుగా ఉంటాడు, మంగళవారం వస్తే కుజుడు రాజు.
అవును.
ఇట్లా ఏ వారం మనకు ఉగాది వస్తే ఆ రోజున ఆ యొక్క రాజు అంటే ఆ రోజుకి అధిపతి ఎవరో దానిని రాజుగా నిర్ణయిస్తారు. ఈ సంవత్సరం మనకు ఉగాది ఆదివారం వచ్చింది కాబట్టి సూర్యుడు రాజుగా నిలిచాడు.
ఓకే. సూర్యుడు.
ఇక దాని కింద అందరూ కూడా పదవులు పంచుకునేటటువంటి సమయం అది vasantha panchami రోజున జరిగేటటువంటి అద్భుతమైనటువంటి యోగం.
అంటే సూర్యుడు రాబోతున్నాడు రాజుగా కాబట్టి అందరికీ ఆరోగ్యం చాలా బాగుంటుందేమో ఈ సంవత్సరం.
ఇక్కడ ఆరోగ్యం బాగుంటుంది అన్నదానికి కాదు కానీ సూర్యుడి యొక్క తత్వం ఏవైతే ఉంటాయో అలాగే ఈ రోజున మనకు ఇంకా తెలియనటువంటి ఎప్పుడైతే ఉగాది ప్రారంభమవుతుందో దానికి ఒక రోజు ముందు అమావాస్య, ఆ రోజున షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది.
<chuckles> ఓ.
కాబట్టి ఆ దాని యొక్క ఫలితాలు ప్లస్ ఈ ఉగాది ఫలితాలు రెండు క్యాలిక్యులేషన్ వేసి చూస్తే మనకి రాజు మంచి చేస్తాడా, చెడు చేస్తాడా, ఏ రకమైనటువంటి విధానాలు ఉంటాయి, అది ఆ దాని సబ్జెక్ట్ అంతా వేరే, అది దాని యొక్క కోణంలో ఆలోచించే చేసుకో.
చెడు చేస్తాడు.
ఎందుకంటే ప్లానెటరీ పొజిషన్స్ అనేటటువంటి చాలా సెన్సిటివ్. అది ఏ కక్షలో ఉంటాయి, దాని డిగ్రీస్ ఎంత, దాని యొక్క పరిణామం ఎంత, అది ఏ రకంగా వస్తుంది అనేది మొత్తం క్యాలిక్యులేషన్. దాని విధానంగా రాజు మంచి చేస్తాడా, చెడు చేస్తాడా.
అవును.
రాజు మంచి చేస్తే గనక మిగతా వాళ్ళందరూ కూడా మంచి చేస్తారు. రాజే చెడ్డవాడైతే మిగతా వాళ్ళందరూ చెడ్డవాళ్లే ఉంటారు. అది దాని యొక్క స్వభావాన్ని బట్టి అంచనా వేసి చెప్పేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికి vasantha panchami చాలా అద్భుతమైనటువంటి ముహూర్తం. ఆ రోజు చేయవలసిన దానాలు కూడా 5 రకాల దానాలు ఉన్నాయి. ఆ దానాలు చేయడం వల్ల మనిషి జీవితాన్ని ఉద్ధరింపజేసుకోగలుగుతారు. ఒకటి ఉప్పు, రెండవది నువ్వులు, మూడవది బెల్లము, నాలుగవది వస్త్రము, ఐదవది అన్నదానము.
ఆహా!
ఈ 5 చేయడం ద్వారా మనిషి తన యొక్క జీవితంలో చేసినటువంటి పాపాలన్నీ దూరం చేసుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే మనిషి ఏదైనా పుణ్యం సంపాదించుకోవాలంటే రెండే మార్గాలు. ఒకటి దేవతారాధన, రెండు దానము. ఈ రెండిటితోనే మనిషి పుణ్యాన్ని సంపాదించుకుంటాడు తప్ప ఇంకా వేరే ఇతర ఇతర దేని వల్ల పుణ్యాన్ని సంపాదించుకో.
అవును.
నువ్వు కోటి రూపాయలు ఖర్చు పెట్టినా కూడా పుణ్యం దొరకదు. కానీ దైవారాధన అలాగే ఈ యొక్క దానము, ఈ రెండుటి ద్వారానే పుణ్యం కలుగుతుంది. అందుకే ఆ రోజున vasantha panchami రోజున ఉప్పు దానం చేయడం వల్ల ఏమవుతుంది, చాలామంది ఇవన్నీ దానం చేయాలి, ఎందుకు దానం చేయాలి, ఇవి చేయడం వల్ల అసలు ఏంటి మాకు ప్రయోజనం అని చాలామంది అనుకుంటారు.
అవును.
ఉప్పు దానం చేయడం వల్ల రోగాలు నయమవుతాయి. నువ్వులు దానం చేయడం వల్ల ఏలినాటి శని ప్రభావం దూరమవుతుంది.
ఓకే.
బెల్లం దానం చేయడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. వస్త్రం దానం చేయడం వల్ల నీకు జీవితంలో నీకు వస్త్రానికి లోటు ఉండదు.
హుహు.
అన్నదానం చేయడం వల్ల నీవే కాదు, నీ కడుపున పుట్టినటువంటి 10 తరాల వాళ్ళు ఎవరైతే వంశస్థులు ఉంటారో వాళ్ళకు అన్నానికి లోటు ఉండదు, వస్త్రానికి లోటు ఉండదు. అందుకే దానము ఊరికే చేయమలేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా నేను మా ఊరికి వెళ్ళాను అనుకోండి, మీ తాతగారు అప్పట్లో ఉన్నప్పుడు ఆ దానం చేశారు, ఈ దానం చేశారు, ఇప్పటికీ మాట్లాడుకుంటా అంటే ఆ దానం చేసినటువంటి పుణ్య ఫలితం ఎప్పుడో ఒకప్పుడు మన వంశానికి ఉద్ధరింపజేసేటటువంటి.
హ్మ్.
అందుకే ఈ 5 రకాల దానాలు చేస్తే మన జీవితము చాలా అద్భుతంగా ఉంటుంది. దానం చేస్తే ఏదో వస్తుంది అని కాదు, మన జీవితం ఉద్ధరింపజేసుకోగలుగుతాం.
వస్తుంది.
మనం చేసిన దానము మన పిల్లలకు, వాళ్ళ పిల్లలకు అందరికీ ఉపయోగపడుతుంది అనేటటువంటి దాంతో దానం చేయమని చెప్పడం జరిగింది. అందుకే ఈ vasantha panchami చాలా వైశిష్టమైనటువంటిది. అందరూ కూడా రాజశ్యామల యాగానికి రండి, చక్కగా అమ్మవారి యొక్క ప్రసాదాన్ని తీసుకొని వెళ్ళండి.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమత్.